ఇది కొలువుల తెలంగాణ, ఇది కొలువుల తెలంగాణ కొత్త భవితకు చిరునామా అంటూ ప్రజా పాలనలో కొలువుల పండగలో ఆనందాన్ని మనందరితో కలిసి పంచుకోవడానికి వేంచేస్తున్నారు ఆనరబుల్ సీఎం గారు శ్రీ రేవంత్ రెడ్డి గారిని. కొద్దిసేపట్లోనే మనం వేదిక పైన చూడబోతూ ఉన్నాం. స్థానిక శాసనసభ్యులు వేంచేసి ఉన్నారు గౌరవనీయులైన అరెకపూడి గాంధీ గారు. ఇందాకే ఆనరబుల్ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు, శంకరయ్య గారు, ప్రజాపాలన ప్రభుత్వ అధినేత గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంలోనే ఒక ఉదాహరణగా నిలిపేందుకు చేపట్టిన ప్రతి కార్యక్రమం ప్రతిరోజు పద్దెనిమిది గంటలు ఒక తపస్సుగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల కోసం కృషి చేస్తున్న వేళ ఖైరతాబాద్ గణేశుడి ఆశీస్సులు యావత్ తెలంగాణ ప్రజలకు అందించారు ఈ రోజే ఉదయం. అలాగే సీఎం గారు ఒక మంచి మాట అన్నారు శిల్పకళా వేదికలో, విద్యా విజ్ఞాన వికాస సమాజానికి ఫౌండేషన్ ఎడ్యుకేషన్ అని. మరి గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ కి ఫౌండేషన్ జీపీఓస్. ఈ జీపీఓ అనే వ్యవస్థను ఆనరబుల్ సీఎం స్వయంగా సంకల్పించి ఈ రోజు మీకు స్వయంగా ఆర్డర్స్ ఇచ్చేందుకు ఏం చేశారు. మరోసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆనరబుల్ సీఎం గారికి స్వాగతం పలుకుదాం.